సార్ దయచేసి కార్పొరేటర్ సహకరించే అవకాశం.
వాళ్ళు ఒక ధర్నా పెట్టమన్నా, ఒక కార్యక్రమం చేయమన్నా.
ప్రధానమైన వ్యక్తి. ఆ డివిజన్లో ప్రభుత్వ పరంగా ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ పాంప్లెట్ రూపంలో వేసుకొని మన రాజానాయుడు లాంటి వాడు ఇంటింటికి ప్రచారం చేశాడు. గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాడు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అయినా మస్తానరావు గారు లాంటి వాళ్ళని పార్లమెంట్కి తీసుకొచ్చిన విషయాన్ని ఇప్పుడే హరిబాబు యాదవ్ గారు చెప్పారు. సంతోషం. దాన్ని మేమంతా.
పార్టీని వాడుకొని విజయవాడలో ఉండి ఆయన పేరు బయట వచ్చిన దాకా ఉండి ఒక పక్కన అవతల పార్టీతో కంటిన్యూస్గా మాట్లాడుకుంటూనే నెలల తరబడి మాట్లాడుకుంటూ సంవత్సరం తరబడి మాట్లాడుకుంటూ రండి వచ్చి చేరిపోండి అంటే నేను చేరతాను చేరతాను అంటూ మదనపల్లిలో 180 కోట్లు కావాలా, పని చేసేసుకోవాలా, ఆగిపోయిన పని చాలా నష్టం వచ్చేది క్లోజ్ చేసుకోవాలా, ఇక్కడ ఆ పనులు అయ్యేంత వరకు బిల్లులు వచ్చేంత వరకు ఆయన ఇల్లు చక్కబెట్టుకోవడం తప్ప కొరవాళ్ళ గురించి ఆయన ఏ రోజు కన్నెత్తి చూసే మనిషి కాదు. ఒక మానవత్వం లేని మనిషి. ఆయన గురించి నాకు బాగా తెలుసు. నారాయణ గారికి ఏం తెలుసు, లేకపోతే బాబు గారికి ఏం తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలియదు, ఈ వేదిక మీద ఉండే వాళ్ళకి చాలామందికి తెలియదు. నాకు తెలుసు, నాకు తెలుసు. 1 year, 1.5 years ఈ పనులన్నీ చక్కబెట్టుకొని పోతాడు, పనులన్నీ చక్కబెట్టుకొని పోతాడని చెప్పేసి కోడైకి వస్తుంది. ప్రతి ఒక్కరికి తెలుసు, రాజకీయం తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు, అతను ఉండడు, మోసం చేసిపోతాడు, మోసం చేసిపోతాడు అని. పోతా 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 తనతో వచ్చేవాళ్ళు 2004లో అదే చేశాడు. తనతో వచ్చే వాళ్ళకి పనులు చేస్తే తనతో తీసుకుపోయినాడు కొంతమందిని. ఈరోజు కూడా అంతే, మొత్తం పనులన్నీ ఆయనే కావాల్సిన పనులు. పోతే ముఖ్యమంత్రి చేంబర్కి పోతే, అమరావతికి పోతే నా బిల్లు, నా వర్క్, నా కాంట్రాక్ట్, నా టెండర్ తప్ప ఇంకెప్పుడన్నా ఈయన ఎందుకు నా చుట్టూ తిరుగుతాడు, ఎందుకు టికెట్ తీసుకుంటాడు, ఎందుకు అవతలకి వెళ్ళిపోతాడు, ఎందుకు మళ్ళీ వస్తాడు, అన్నీ ఒకే అందుకు.
డబ్బు సంపాదించే దానికోసం, కాంట్రాక్ట్లు చేసే దానికోసం. హ్యుమానిటీ ఉందా నీకు? మానవత్వం ఉందా? మానవత్వం ఉందా? ఈరోజు పార్లమెంటు కూడా ఈరోజు రేపు అనౌన్స్ చేస్తారు. దాంట్లో కష్టపడి నిజాయితీగా పైకొచ్చిన ఒక నిజాయితీ పరుడికి ఒక మోసగాడికి మధ్య పోటీ జరగబోతుంది. ఒక మోసగాడికి మధ్య ఒక నిజాయితీ పరుడికి దాదాపు ఖరారు అవుతుంది. వాళ్ళిద్దరి మధ్య పోటీ. ఈ జిల్లాలో ప్రజలు ఇటువంటి అవకాశవాదులకి, ఇటువంటి పచ్చి అవకాశవాదులకి, అవినీతి పరులకి, స్వార్థ పరులకి బుద్ధి చెప్పాలా? ఈ జిల్లా ప్రజలు బుద్ధి చెప్పాలా? రౌడీజం కంట్రోల్ కావాలంటే తెలుగుదేశం అభ్యర్థులు గెలిపించాలా? రౌడీజం కంట్రోల్ కావాలంటే, లేకపోతే నువ్వు ఆస్తులు కాపాడుకోవాలంటే తెలుగుదేశం వాళ్ళని గెలిపించాలా? మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి రావాలా? ఎంతమంది పోయినా వెంట్రుక కదిలించలేరు తెలుగుదేశం పార్టీని జిల్లాలో. నేను చెప్తుండా, పరాకాష్ట, పరాకాష్ట, మీరు చేసింది పరాకాష్ట. ఆదాల ప్రభాకర్ రెడ్డి చేసిన పనికి ప్రజలు బుద్ధి చెప్తారు.
అనేక పర్యాయం చేశారు. అక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా దొంగలు తోడిపోతూ రాజకీయాలు చేసి వాళ్ళందరికీ స్థానాలు కల్పించి వాళ్ళందరూ ఏదో.
ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో నేను అనేక దఫాలు మాట్లాడటం జరిగింది. అసెంబ్లీ జరిగేటప్పుడు ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడాను ప్రత్యేకంగా. సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి యొక్క ప్రవర్తన ఆయన నేను అబ్జర్వ్ చేస్తే నాకు అనేక సందేహాలు వస్తున్నాయి. Nellore రూరల్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయనతో ఆల్రెడీ ఆయన ఒక మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నట్టుంది. ఎందుకంటే అనేక కార్యక్రమాలు Nellore లో జరుగుతుంటే అక్కడ తిరగాల్సింది పోయిన హైదరాబాద్లో కూర్చుంటున్నారు. నేను ఎవరైనా తిరగమని పంపిస్తుంటే వాళ్ళకి అబ్జెక్షన్ పెడుతున్నారు. ఇన్ని కోట్ల రూపాయలు Nellore తెచ్చి మనం అభివృద్ధి పనులు చేస్తుంటే అక్కడికి వచ్చి ప్రజలకు చెప్పాల్సింది పోయి ఆయన దూరం దూరంగా ఉంటుంటే నాకు డౌట్ వస్తుంది. ఆయన ఉన్న ఎమ్మెల్యేలతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నట్టున్నాడని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆత్మకూరులో మనకున్న వ్యక్తి కన్నబాబు మన వరకు అతన్ని పూర్తిగా డిస్టర్బ్ చేశారు. అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యేని డిస్టర్బ్ చేసి ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తున్నారు. కావలిలో కూడా డిస్టర్బెన్స్ తీసుకొచ్చారు. అదేవిధంగా ఉదయగిరిలో కూడా ఆయన డిస్టర్బ్ చేస్తున్నాడు సార్. ఆయన పార్లమెంటు నుంచి పక్కకు తొలగించి ఏదో ఒక కాన్స్టిట్యున్సీ కానీ ఫిక్స్ చేస్తే కనీసం 6 కాన్స్టిట్యున్సీ సెట్ అవుతాయి సార్ అని నేను చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆయన పోయినందువల్ల మనకు నష్టమే లేదు, మీకు చెప్తున్నాను. చివరి క్షణంలో ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేసిన తర్వాత బయటకు పోవటం అనేది తప్పు. పోదలుచుకుంటే ఆయన ముందు వెళ్ళిపోయి ఉండొచ్చు, అనౌన్స్ చేసిన తర్వాత బయటకు పోవడం తప్పు. దానికి తగ్గట్టుగా అత్యధిక మెజారిటీతో మనం Nellore 2ని గెలిపించుకోవాలని.